Audio Jungle.
చరణ్ చరణ్ రా. ఆ, అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఆల్మోస్ట్ నేను చాలా తక్కువ సార్లు ఎప్పుడో తొలి ప్రేమ సినిమా తర్వాత ఎప్పుడు నేను బయటికి రాలేదు షోస్కి. కానీ rangasthalam సినిమా ఎందుకో నాకు థియేటర్లో చూడాలనిపించింది. చాలా అద్భుతమైన సినిమా, చాలా గొప్ప సినిమా. ram charan చాలా అద్భుతమైన పెర్ఫార్మెన్స్ చేశారు. అలాగే నిర్మాత నవీన్ గారు చాలా గొప్ప సినిమా తీశారు. దర్శకులు సుకుమార్ గారు సుకుమార్ గారు గొప్ప స్క్రీన్ ప్లే, గొప్ప కథ, వాస్తవికతకి చాలా దగ్గర చాలా దగ్గరైన కథ, చాలా అద్భుతమైన కథ. నిజంగా ఇది నా మనసుకు ప్రీతిగా నచ్చిన సినిమా. ఇంకా మిగతా విషయాలు సినిమా గురించి నేను సక్సెస్ మీట్లో మాట్లాడదాం మాట్లాడదామని నిర్ణయించుకున్నాను. Thank you.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.